అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో సోమవారం నూతన ది గుత్తి కో-ఆపరేటివ్ టౌన్ బ్యాంక్ 5వ బ్రాంచ్ను బ్యాంక్ చైర్మన్ అబ్దుల్ జిలాన్ మరియు పాలకవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, జిల్లా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, మాజీ ఎమ్మెల్యేలు మధుసూదన్ గుప్తా, జితేంద్ర గౌడ్, విశాఖపట్నం కోఆపరేటివ్ మాజీ అధ్యక్షులు మాన్యం ఆంజనేయులు, కాకినాడ మాజీ MLA CH Ravindra, అనంతపురం bank chairman JL Muralidhar, ఆదోని bank chairman Rayachoti, Guntakal మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి, అనంతపురం టీడీపీ పార్లమెంట్ డాక్టర్ సెల్ అధ్యక్షురాలు డాక్టర్ పత్తి హిమబిందు, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వనగంది విజయలక్ష్మి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథులను టౌన్ బ్యాంక్ పాలకవర్గ సభ్యులు మరియు సీఈఓ మహేశ్వర ప్రసాద్, సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఈ బ్యాంకు ప్రజల విశ్వాసాన్ని అందుకొని మరింత అభివృద్ధి సాధించాలన్నారు. గుంతకల్ పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ కోఆపరేటివ్ బ్యాంక్ ప్రజలకు మరింత సులభంగా బ్యాంకింగ్ సేవలు అందించడానికి దోహదపడుతుందన్నారు. బ్యాంకులో ప్రభుత్వం విధించిన నిబంధనలను, ఆర్బీఐ మార్గదర్శకాలను పాటిస్తూ ప్రజలకు పారదర్శకంగా, విశ్వసనీయంగా సేవలు అందించాలన్నారు. అనంతరం వచ్చిన ముఖ్య అతిథులకు బ్యాంకు పాలకవర్గం, సిబ్బంది శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ది గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ chairman Abdul Jilan, vice chairman Rammohan, bank CEO Maheshwara Prasad, bank డైరెక్టర్లు కె నాగరాజు, కృష్ణ, మధుసూదన్ గుప్తా, డి వెంకటేష్, వెంకీ, జక్కన్న, జక్క వీరన్న, C Nagaraju, G Venkatesh, Mahabub Dada, Rangaprasad, professional director Mahesh Kumar, BOM chairman Sudheer Babu, BOM member Srinivasulu, BC Vannappa, bank ఖాతాదారులు, సిబ్బంది, కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అధ్యక్షులు ప్రతాపన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మస్తానప్పని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నిజంగా మా గుత్తి మా చిరకాల వాంఛ మేము గుంతకల్లో బ్రాంచ్ పెట్టాలని. మా బ్యాంకు 1923లో స్థాపించబడింది. ఆ రోజు నుండి దినదిన ప్రవర్ధనం చెందుతూ ఫస్ట్ మా ఏరియా ఆపరేషన్ గుత్తి చట్నేపల్లి గ్రామంలోనే ఉండేది. తర్వాత పామిడి పట్టణానికి సాధ్యమైంది. ఇప్పటి వరకు గుత్తి, పామిడి, తర్వాత చట్నేపల్లి, అనంతపురం బ్రాంచ్ కూడా ఒక గత సంవత్సరంలో చేసుకుంటున్నాను. అలాగే పామిడి పట్టణంలో 20 కోట్ల వ్యాపారము 2 సంవత్సరాల్లోనే సాధించినాము. అదే ఊపు, అదే ఒరవడి మీ గుంతకల్లో వస్తుందని, దాన్ని కూడా మించిపోవాలని మేము మనసారా కోరుకుంటూ ఇక్కడ ఈ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. అంటే గుంతకల్ నియోజకవర్గంలోని 3 మున్సిపాలిటీల్లో కూడా ఈ రోజున మేము బ్యాంకు, మా కోఆపరేటివ్ బ్యాంక్ శాఖను, గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ శాఖను ప్రారంభించుకున్నాము. చాలా సంతోషము. మీ అందరి ఆదరాభిమానాలు మా బ్యాంకు పైన ఉండాలని, అలాగే ఇంతకుముందే మాకు దగ్గర దగ్గర ఒక 200 ఆశీర్వదించడానికి మన విశాఖపట్నం బ్యాంకు నుండి, పట్టణం నుండి మా గురువులు 85 సంవత్సరాల్లో కూడా ఆయన మాకు ఆశీర్వదించడానికి మా గుంతకల్కు రావడానికి నిజంగా మనందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆయన సహాయ సహకారాల వల్లనే 2003లో మేము కొత్తగా ఎన్నికైనప్పుడు మాకు ఈ కోఆపరేటివ్ గురించి కానీ బ్యాంకింగ్ వ్యవస్థ గురించి కానీ ఏమి తెలియదు. ఆయన సహకారం, ఎందుకంటే పలు దఫాలుగా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆయన మా గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని సహకార బ్యాంకులకు కూడా ఆయన పెద్ద దిక్కుగా ఉండి ఎలాంటి ఒడిదుడుకులు రాకోకుండా సహకార రంగము ఈ రోజున పెద్ద పెద్ద బ్యాంకులే ఫెయిల్ అయిపోవడమే కాకుండా బ్రాంచ్లు కూడా ఇప్పించడానికి ఆయన చేసిన కృషి చాలా చాలా ఉంది. ఆయన సహకారం వల్ల మాకు
ఇప్పుడు వడ్డీ రేట్ ఎంత, మీరు డిపాజిట్ చేసే ఎంత, ఫిక్స్డ్ చేసే ఎంత, వాళ్ళు అప్పు తీసుకుంటే ఎంత అనేది మీకు తెలుసా ఎవరన్నా? చాలా మందికి తెలియదు, దాన్ని వివరించు.
చెప్తాను.
Sir ready sir. Sir sir ready.
Sir, one more, one more sir, ready.
ఇప్పుడు మన ఎంపీ గారికి పెద్దలు మానవంజనేయులు గారు మెమోంటోని అందజేస్తారు.
Sir, ready sir, ready. Sir, ready sir, ready.
ఇప్పుడు మధుసూదన్ అన్న గారికి మన పెద్దలు మెమోంటోని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Sir, sir.
ఇప్పుడు గుమ్మనూరు నారాయణ స్వామి అన్న గారిని మన పెద్దలు జ్ఞాపికను అందజేస్తారు. మేడము హిమబిందు గారిని మెమోంటోతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. Thank you madam, thank you sir. మీ అందరికీ మా బోర్డు తరఫున మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you. అందరూ దయచేసి వచ్చిన అతిథులందరూ భోజనం చేసేయాల్సిందిగా కోరుతున్నాం.
Sir, sir, ready sir, ready sir, ready sir. ఇక్కడ చూడండి సార్ ఒకసారి సార్, ఫోటో కోసం సార్, రెడీ సార్. ఇక్కడ చూడండి సార్.
సార్ అలానే ఉన్నాను సార్ అందరూ. సార్ కొంచెం డౌన్ సార్. Okay sir.
నా రామన్నా.
ఈరోజు గుంతకల్ పట్టణంలో గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ 5వ బ్రాంచ్ను ఇక్కడ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు గుత్తి, గుత్తి ఆర్ఎస్, పామిడి, అనంతపూర్ పట్టణాల్లో ఈ గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు శాఖలు ఉన్నాయి. ఇప్పుడు ఈ 5వ బ్రాంచ్గా ఇక్కడ ప్రారంభిస్తున్నాం. అలాగే 14వ తారీఖు డోన్లో, 17వ తారీఖు కదిరిలో కూడా ఈ గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు యొక్క 6, 7 శాఖల్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాల జీవన అభివృద్ధికి, వాళ్ళ వ్యాపార అభివృద్ధికి తోడ్పడే బ్యాంకులు ఈ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు. ఈరోజు గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు మన జిల్లాలోనే అతిపెద్ద బ్యాంకుగా అవతరించింది. తర్వాత రాష్ట్రంలో టాప్ 13వ బ్యాంకుగా ఈ బ్యాంకు కొనసాగుతూ ఉంది. ఇక్కడి ప్రజలు కూడా తమ తమ అవసరాలకు రుణాలు తీసుకొని సక్రమంగా చెల్లించి, అది తన ఇంటి తనఖా రుణాలు కావచ్చు, తర్వాత బంగారం ఆభరణాలపై తనఖా రుణాలు కావచ్చు, తీసుకొని ఈ బ్యాంకు అభివృద్ధికి తోడ్పడవలసిందిగా నేను ఈ గుంతకల్ ప్రజలకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి బ్యాంకులే పేద మధ్యతరగతి ప్రజలకు వాళ్ళ అవసరాలకు కావాల్సిన డబ్బును, అప్పులను సమకూరుస్తాయి. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు ఖాతాదారులు ఇక్కడ ఆల్రెడీ ఒక 200 మంది వరకు కూడా ఈ గుంతకల్ పట్టణంలో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఈ మా గుత్తి కోఆపరేటివ్ బ్యాంకుని తన శాఖల్ని రాయలసీమ జిల్లాల్లో కూడా ప్రారంభించాలని మేము మా పాలకవర్గము అనుకుంటా ఉంది. దానికి అనుగుణంగానే మేము స్కెచ్ చేసుకుంటున్నాము, దాని ప్లానింగ్ చేసుకుంటున్నాము. మీరందరూ ఈ బ్యాంకు అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు బ్యాంకు ప్రారంభోత్సవానికి వచ్చిన రాజకీయ ప్రముఖులు, తర్వాత వ్యాపార వర్గాలు అందరికీ మా బోర్డు తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ బ్రాంచ్ను త్వరగా అభివృద్ధి చెందేలాగున ఇక్కడ ప్రజలు కూడా అవకాశం కల్పించాలని అందరికీ ధన్యవాదాలు చెల్లించుకుంటూ నమస్కారం చేస్తున్నాను.
బ్యాంకు 1923 సంవత్సరంలో ప్రారంభించబడింది.
ఇది గుత్తి గ్రామ పంచాయతీ లిమిట్స్ మాత్రమే చిన్న బ్యాంకుగా అవతరించి 1923 నుంచి 1976 సంవత్సరం వరకు ఇది ఒక చిన్న గ్రామానికి మాత్రమే ఒక బ్యాంకు ఉండేది. ఆ తర్వాత 1976 సంవత్సరంలో రైల్వే స్టేషన్ ఏరియాలో ఇంకో బ్రాంచ్ ప్రారంభించి ఆ బ్రాంచ్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఇది గుత్తి, గుత్తి ఆర్ఎస్, చెట్నేపల్లి గ్రామ పంచాయతీలకు వరకు మాత్రమే పనిచేసేది. ఆ తర్వాత కాలంలో 2003 సంవత్సరం నుంచి ఈ బ్యాంకు అభివృద్ధి దిశలో బాగా పనిచేసి తర్వాత 2023 సంవత్సరంలో పామిడి బ్రాంచ్ ఓపెన్ చేశాము. తర్వాత 24 సంవత్సరంలో అనంతపురం బ్రాంచ్ కూడా ఓపెన్ చేశాము. అందులో భాగంగా ఈ బ్యాంకు అభివృద్ధి దిశలో తేవాలనే ఉద్దేశంతో ఈ రాయలసీమ ఏరియాకంతా ఈ బైలాస్ అమెండ్ చేసి రాయలసీమ ఏరియా అంతా ఏరియా ఆఫ్ ఆపరేషన్ చేసి పెట్టినాం అనమాట. దీంట్లో భాగంగా ముందు ముందుకు ఇది రాయలసీమ జిల్లాలో అన్ని ముఖ్య పట్టణాల్లో అన్ని చోట్ల బ్రాంచెస్ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఈ బైలాస్ అన్ని అమెండ్ అయి ఉన్నాయి. ఈ గుంతకల్ పట్టణంలో కూడాను ఇప్పుడు 5వ బ్రాంచ్ ఓపెన్ చేయడం, ఈ బ్రాంచ్ కూడాను బాగా అభివృద్ధి దిశలోకి వస్తుందని చెప్పి మా అంచనాలు. ఇంతకుముందు ఓపెన్ చేసిన అనంతపురం బ్రాంచ్ లో ఒక సంవత్సరానికే 15 కోట్ల వ్యాపార అభివృద్ధి ఉంది. తర్వాత 23లో చేసింది అది కూడా 20 కోట్ల రూపాయల వ్యాపారంతో జరుగుతుంది. ఈ గుంతకల్ పట్టణం కూడా వీటితో పాటు వీటితో ధీటుగా పనిచేస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకా ఇంకా ముందు కాలంలో ఈ బ్రాంచెస్ రాయలసీమ పట్టణంలో అన్ని ముఖ్య పట్టణాల్లో చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ప్రతి వ్యాపారస్తులకి, చిన్న చిన్న వ్యాపారస్తులు, తర్వాత కుటీర పరిశ్రమలు చేసే వాళ్ళకు, పేద వర్గాలకంతా ఈ బ్యాంక్ ఎంతైనా ఉపయోగపడుతుంది. ఈ బ్యాంకు కోఆపరేటివ్ బ్యాంక్స్ మన రాష్ట్రంలో 48 మాత్రమే ఉన్నాయి. యాక్చువల్గా మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక పోల్చుకుంటే మన రాష్ట్రంలో చాలా తక్కువ ఉన్నాయి. ఈ బ్యాంకులను ప్రోత్సహిస్తే ఈ బ్యాంకు మాత్రమే పేద వర్గాలకు సహాయం చేస్తుందని చెప్పి ఘంటాపదంగా చెప్పగలము. ఎందుకంటే మీకు తెలియని విషయం ఏం కాదు, నేషనల్ బ్యాంకుల్లో పోతే మినిమం బ్యాలెన్స్ 10,000 రూపాయలు కట్టాలి. ప్రైవేట్ బ్యాంకుల్లో పోతే 20,000 రూపాయలు మినిమం బ్యాలెన్స్ కట్టి అకౌంట్ ఓపెన్ చేయాలి. కానీ మన బ్యాంకులో 500 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. యూపీఐ ఫెసిలిటీస్ కూడా వస్తున్నాయి. RTGS, UPI as it is ఎక్కడైతే ఈ నేషనల్ బ్యాంకుల్లో ఏమైతే జరుగుతున్నాయో ట్రాన్సాక్షన్స్, అన్ని రకాల ట్రాన్సాక్షన్స్ మన బ్యాంకులో కూడా జరుగుతాయి. అందరికీ సౌకర్యంగా ఉంటుంది. పేద వర్గాలకు మరీ పేద వర్గాల కోసం ఈ బ్యాంకు పనిచేస్తుంది. ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు, పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క చిన్న వ్యాపారస్తులు, తర్వాత పేద వర్గం వారు అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. ఇవన్నీ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.